కొనుగోలు కేంద్రాల ద్వారా వరి ధాన్యం సేకరణ వేగవంతంగా జరిగేలా ప్రణాళికబద్ధంగా కృషి చేయాలని కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి అధికారులకు సూచించారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియ సజావుగా సాగేందుకు గాను సంబంధిత అధికారులు కేంద్రాల వద్ద క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉంటూ ధాన్యం సేకరణను నిశ్చితంగా పర్యవేక్షణ చేయాలని ఆదేశించారు. బోధన మండలం పెగడాపల్లి, సాలూర మండలం సాలంపాడ్ క్యాంపులలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను కలెక్టర్ సందర్శించారు.
తోని నెల నుండి మాట్లాడుతున్నా. మీరు బయట రైతులు ఇప్పుడు 100 మంది పోసిండ్రు అనుకున్నాం, దాన్ని 99కి తగ్గియండి. లేదంటే 50 ఏళ్ళకో లేదంటే 100 ఏళ్ళకో సొల్యూషన్ అయితే వస్తుంది. అటు అడుగేయడం స్టార్ట్ చేయండి. లేకపోతే ప్రాబ్లమ్స్ ఏంటి అని అంటే కొన్ని పర్చేజ్ జరిగినాయి, జరగకుండా జరిగినాయి అని రాసేస్తారు. మీకు ఒక సెంటర్ ఆఫ్ యాక్టివిటీ
ఏమన్నా
ఐకేపీ వాళ్ళు స్టార్ట్.
అది ఇవాళనే స్టార్ట్ అయినట్టు అయినా ఉంది కానీ మనకి మొత్తం అందాపూర్లోనే నడుస్తుంది వాళ్ళది.
పోవడము, ఒక దగ్గర పోసే ఏరియా సంఖ్య పెంచుకోవడం.
గుట్ట ఏరియాలలో ప్లేస్ ఉంటాయి సార్, మాకు మెయిన్ ప్లేస్ ఉండదు మాకు.
మీ పెగడపల్లి గురించి అనట్లేదు నేను, మొత్తం అంటున్నా. ఫస్ట్ మైండ్ బ్లాక్ చేసుకోవద్దు మనం.
కొన్ని ఏరియాలు ఉంటాయి అదే
ఇగో ఇది కాని పని అని అనుకోకూడదు, అంతే.
మా దగ్గర అయితే సాధ్యం కాదు.
ఇప్పుడు నేను అది అనట్లే. ఇప్పుడు క్రాప్ బుకింగ్ అందరిది వెరిఫై చేసిండ్రు కాబట్టి ఎవరిది కూడా వేరే రైతు అకౌంట్లోకి వెళ్ళదు. నేను సెంటర్ క్లోజ్ చేసేటప్పుడు ఇవన్నీ చెక్ చేస్తాను. మీరు ఏం రాస్తారండి? మీరు ఎన్నిసార్లు చెప్తారు? ఏం రాస్తారు? ఎవరైనా సరే మొత్తం రాయాలండి. రాసి ఈ రెండు కాలమ్స్ ఫిల్ చేయాలి. మాయిశ్చర్ వచ్చినప్పుడు మాయిశ్చర్ పెట్టాలి. ఎందుకు అని అంటే ఇదేమన్నా ప్రాబ్లం ఉంటే మళ్ళీ మీరు లోడ్ పోవడం గురించి చెప్తారు. నేను సెంటర్ స్టార్ట్ చేయడం గురించి చెప్తున్నా. మీ ఊళ్ళో కటింగ్ చేసిన వాళ్ళు అందరిది రాయండి, రాసి అయితే అనుకోండి. ఒక్కరోజు కాదు, 3 రోజులు పడుతుంది. ఒక రోజు వెళ్తాడు, 2 రోజులు అప్డేట్.
ప్రాబ్లం ఉంటే ఏమన్నా చూడండి.
వాళ్ళకి రైతు బంధు ఆల్రెడీ పడుతున్నాయి సార్.
పడితే ఇక అవసరం లేదు.
అసలు
అరే మీరు ఆ సెంటర్లో చెప్పిండ్రు, ఈ సెంటర్లో చెప్పిండ్రు, జేసీ గారు చెప్తుండ్రు, మీరు ఒకే మాట చెప్తుండ్రు.
జెన్యున్గా ఉన్నాయి కదా సార్.
ఏ లేదన్నా ఈ మీ తహసీల్దార్కి చెప్పి తహసీల్దార్ ద్వారా ఇంప్లిమెంట్ చేపియాలి. ఎందుకంటే మనము ఇన్ని 650 మంది చెప్పలేము. మన దగ్గర రోజుకి 20 లక్షలు ఉంది, కానీ సెంటర్ మీరు ఇనీషియల్ స్టేజ్ అన్నీ స్టార్ట్ అయినప్పుడు ప్రెజర్ ఉంటుంది. ఇప్పుడు ఏముంది, మీ ఏరియాకి అయితే హ్యాపీ కదా, అన్నీ ఎప్పుడు ఎనీ డే 10,000 ఎక్స్ట్రా ఉంటుంది. డిఎంతో మాట్లాడండి, లేదు అని అంటే మీరే వెళ్ళి నిలబడి అన్ను లోడ్ చేయించి పంపండి, అట్లా ఏం ఓకే.
సార్.
అంటే ఇవాళ నేను ఈ ఊర్లో ఉన్నా అంటే ఒక ఊరికే సెంటర్ ఉంటే ఈ ఊరి సెంటర్లోనే ఉంటుంది, ఒక్కొక్క దగ్గర సెంటర్ రెండు ఊర్లకు ఉంటుంది. సో ప్రతి ఊరు ఒక సెంటర్కి అటాచ్ అయ్యింది. నేను రైతునైతే నేను పండించిన ఊరు ఏ ఊరో ఆ ఊరు సెంటర్లో అమ్ముకోవచ్చు, లేదు అంటే నేను నివాసం ఉంటున్న ఊరు సెంటర్లో అమ్ముకోవచ్చు.
ఎస్.
అంటే నేను ఒక దగ్గర రెండు ఊర్లు ఉన్నాయనుకోని తెచ్చి నా ఊరు లోపల పోసుకుంటా, నా ఇంటి దగ్గర పోసుకొని అమ్ముకోవచ్చు. సో ప్రతి రైతు కూడా తన నివాసం ఉంటున్న ఊరికి అటాచ్ అయిన సెంటర్లో అమ్ముకోవచ్చు. లేదు అని అంటే నేను పండించిన ఊరు అక్కడనే దగ్గర కదా, నేను ఆడనే పోస్తా అని చేసి చేసుకోవచ్చు.
ఎస్.
దీనికి వ్యతిరేకంగా ఏమున్నా కానీ మీరు చేంజ్ చేయాలి.